ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. సప్లై పచ్చి శనగలు దోశ ఎలా పోసుకోను. ముందుగానే శనగలను మొలకచ్చేదాకా నానబెట్టుకొని అందులో పచ్చిమిరపకాయలు, కల్జామాకు, తగినంత ఉప్పేసి గ్రైండర్ పట్టుకోవాలి. మొలకచ్చిన శనగలను గ్రైండర్ పట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని దోశ వేసుకుందాం. పేనం శుభ్రంగా కడుక్కున్నాం, స్టవ్ పైన పెట్టినాం, స్టవ్ అంటూ పెట్టినాం. దోశ ఇలా వేసుకోవాలి. ఏమంట చిన్న చెంచాతోటి చుట్టూరుగా ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి ఉల్టా పల్ట వేసుకోవాలి. దీన్ని ఉల్టా పల్ట వేసుకోవాలి. మొలకా శనగలతో తయారు చేసిన దోశ రెడీ అయింది. మొత్తం రుబ్బిన పిండిని ఇలానే దోశలు పోసుకోవాలి.
మొలక శనగల దోశ, పల్లి చట్నీ ఇలా తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ మొలక శనగల దోశ ఆరోగ్యానికి చాలా మంచిది.